పుదుచ్చేరిలోని కొంతమంది కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు వైఖరి కారణంగా తల్లిలాంటి కాంగ్రెస్ పార్టీకి దూరమవుతున్నామని యానం కాంగ్రెస్ పార్టీ నాయకులు ములకపాటి ప్రసాదరాజు, చీకట్ల రామకృష్ణ అన్నారు. యానం దోబి స్ట్రీట్లో ప్రసాదరాజు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బండారి పల్లంరాజు, గిడ్ల బాలయోగి, మెల్లం వెంకటేశ్వరరావు, కె హరి సత్యనారాయణ, పెన్మెత్స వాసురాజు బృందంతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎప్పటి నుండో పార్టీ కోసం తమంతా ఎంతో కష్టపడ్డామని అన్నారు. కష్టకాలంలో పార్టీని భుజస్కంధాలపై మోసిన తమను సంప్రదించకుండా స్థానిక కమిటీలు వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కష్టపడిన కార్యకర్తలకు ఇచ్చే గౌరవం ఇదేనా అని Puducherry కాంగ్రెస్ అధిష్టానాన్ని వారు ప్రశ్నించారు.
ఇరవై మూడు ఓట్లు తేగలిగాం. అది యానంలో ముప్పై సంవత్సరాల నుంచిగా నేను ఉంటున్నాను నివసించి. అయితే కాంగ్రెస్ నాయకులు అలాగే వైద్యలింగం గారు, నారాయణ స్వామి గారు, వైద్యనాథన్ గారు ఇదే ఇంటికి వచ్చారు. వచ్చి మీ సేవలు అందించమన్నారు కాబట్టి ఆ సేవలకి మేము ముందుకెళ్తూ చాలా ఇదిగా ఎంతో కష్టపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరిగి ప్రతి ఇంటికి తిరిగి మేమైతే ఏడు వేల ఇరవై మూడు ఓట్లు తేగలిగాం యానంలో. అంతకుముందు ఉన్న నాయకులు అవ్వచ్చు, మన దున్నా చక్రవర్తి గారు ఉన్నారు. అలాగే ఈ పార్టీలోని బలం చేయటానికి అటు మల్లాడి సత్యబాబుని జాయిన్ చేశాడు, అలాగే నన్ను జాయిన్ చేశాడు. ఆయన జాయిన్ చేసి ఎంతో కష్టపడ్డాడు. పార్టీ బలం పుంజుకోవటానికి ఎన్నో రకాల ఇబ్బందులు పడి కూడా అతను రాత్రులు పగలు నిద్రపోకుండా అలాగే మీడియా మిత్రులందరికీ కూడా పనిచేయించి పార్టీకి, అలాగే మాలాంటి వాళ్ళని ఎక్కడా కూడా వెనకాల ఎన్నంటూ ఉండి ఎంతో ఇదిగా ఎన్ని కష్టాలు పడ్డా ఎక్కడికొకరు ఒక ఇల్లు కూడా వదలకుండా డోర్ టు డోర్ తిరిగి మేము ఈ రకంగా తెచ్చి ఇలా చేస్తే కాంగ్రెస్ నాయకులు వి వైద్యలింగం గారు, నారాయణ స్వామి గారు, వైద్యనాథన్ గారు ఇదే పార్టీలో ప్రెసిడెంట్ అంటున్నారు. ప్రెసిడెంట్ ఎవరికి మాకు ఎప్పుడు మాకు పరిచయం చేయలేదు. పలానా వ్యక్తి ప్రెసిడెంట్ అని మాత్రం మా నోటీసులో ఎవరు చెప్పలేరు. చెప్పకపోయినా సరే మేము ఇక్కడ ఇన్ఛార్జి సత్యబాబుకి ఇచ్చారని చెప్పి ఆ సత్యబాబుతో మేము ప్రయాణం చేయడం జరిగింది. మరి కొద్ది రోజులుగా అతను ఎందుకు రాలేదు మాకు తెలియదు, అది కూడా మాకు ఇంటిమేషన్ చేయలేదు వాళ్ళు. మరి ఈ రోజు వస్తే ఏమైందంటే గత పదిహేను రోజుల క్రితం మాకు ఒక న్యూస్ వచ్చింది. ఏమని వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ కమిటీ వేసి సో అండ్ సో పలానా రామ్మూర్తికి ఇలాగ ఇన్ఛార్జ్ ఇచ్చారు, తర్వాత మీ పేర్లు ఏమి రాలేదంటే మేము దెబ్బలాడటం జరిగింది. రెండో రోజున మా పేర్లు నాకు మా వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు, మా రామకృష్ణ గారికి సెక్రటరీ ఇచ్చారు, చక్రవర్తి గారికి కూడా సెక్రటరీ ఇచ్చారు. మేము సరే ఏంటి ఇదే మీ నిర్ణయం అని అడిగితే ఎటువంటి రిప్లై లేదు.
ఏ రిప్లై ఇవ్వకుండా ఇలాంటి నాయకులతో మేము ఎలా పనిచేయాలి ఏంటని ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రె ఈ ప్రెస్ మీట్ ఫస్ట్ యానం ప్రజలందరూ కూడా చూడాలి. ఎందుకనంటే పోస్ట్ వచ్చింది కదా అని పని చేసుకుని పోవటానికి ఎక్కువ జనం ఆలోచిస్తారు. నేను, మా రామకృష్ణ, చక్రవర్తి గారు, బాలయ్య, ఇలాగే సత్యనారాయణ, అలాగే మా బండారు సత్య బండారు పల్లంరాజు గారు, మొత్తం అందరం కూడా ఏక నిర్ణయం తీసుకుని ఈ పార్టీలోంచి వీళ్ళు తీసుకునే నిర్ణయాన్ని బట్టి మేము ఉండకూడదు. ఎందుకంటే కాంగ్రెస్కి పార్టీ చాలా మంచిది, కాకపోతే ఇలాంటి వైద్యలింగం, ఇలాంటి నారాయణ స్వామి, ఇలాంటి వైద్యనాథం, ఇలాంటి నాయకులు ఉన్నంతసేపు రాహుల్ గాంధీ ప్రధాని కాదు కదా, ఏమీ కాడాడు, ఓటమి పాలవ్వాల్సిందే ఇలాంటి నాయకులు ఉంటే. ఏకపక్ష నిర్ణయం, కనీసం మేము ఎంత పని చేసిన వాళ్ళు మా సొంత డబ్బులతో గత ఆరు నెలలుగా మేము తిరిగి ఇవన్నీ చేస్తే మమ్మల్ని ఎక్కడా సంప్రదించకుండా వీళ్ళు ఏకపక్ష నిర్ణయం తీసుకుని కనీసం మాలో ఉన్న టీంలో ఎవరికి ఇంటిమేషన్ చేయకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దీనికి మేము ఇక్కడితో వదిలిపెట్టట్లేదు. ఇదే సమస్యని రాహుల్ గాంధీ దగ్గరికి, ఖర్గే గారి దగ్గరికి ఢిల్లీ వెళ్ళి అవసరం అయితే యానం అంటే ఏంటి వీళ్ళకి తెలియజేసేటానికి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. మేము ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా కారణం, మేము ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్కే కాంగ్రెస్లో కొంతమంది వ్యక్తులు వలన జాయిన్ అవ్వడం జరిగిందండి. కాంగ్రెస్ని ఏదో మొత్తం మీద ఆ రోజుని చాలా లోతుగా ఉండేది. ఆ ఊర్లో కాంగ్రెస్ అనేది అలా ఎవరు కూడా నోటంటూ వచ్చేది కాదు. అలాంటి టైంలో మేము ఒక వ్యక్తి చెప్పడం వల్ల కాంగ్రెస్లో జాయిన్ అవ్వం, వాళ్ళని పిలిపించాం పిలిపించాం పిలిపించి ఏదో చేసాం, అన్నీ అయిపోయినాయండి పక్కన.
చక్రవర్తి.
నెక్స్ట్ ఇప్పుడు మేము కాంగ్రెస్ని వ్యతిరేకించడానికి కూడా ప్రధాన కారణం మేము ఎందుకు చెప్తున్నామంటే, గత సంవత్సరం అంటే ఎంపీ ఎలక్షన్ నుంచి ఈ రోజు కూడా మేము కష్టపడిన వ్యక్తుల్ని, సీనియర్ నాయకుల్ని, మెయిన్ ములగపాటి ప్రసాద్ రాజు గారు అనే వ్యక్తి ఎలక్షన్లో మొత్తం మీద డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఎంపీ ఎలక్షన్ అనేది యానంలో ఎవరికి తెలియదు కూడా, మర్చిపోయారు కూడా. ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయని చెప్పేసి అడిగేవారు మేము డోర్ టు డోర్ వెళ్తే. అలాంటి టైంలో ఎంపీ ఎలక్షన్ అనేది అన్ని మర్చిపోయిన దాంట్లో ఈ రోజున యానంలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుందమ్మా, మీరు కాంగ్రెస్కి ఓటేయాలమ్మా అని ములగపాటి ప్రసాదరాజు గారి సారథ్యంలో మేము అందరూ కలిపి ఆయన అనుకోండి, ఆయన ఎలా చెప్తే అలా నడిచి డోర్ టు డోర్ తిరిగి చాలా కష్టపడి ఓవరాల్గా, అంటే మేమంటే కాదు మొత్తం కాంగ్రెస్లో ఎవరెవరు ఉన్నారో మొత్తం అందరూ కూడా కష్టపడి, అంటే అనేవారు ఏంటి ముగ్గురు మూడు తోవలు అది అనేవారు. అయినా సరే రూపాయి ఆశించకుండా, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా ప్రసాదరాజు గారు తన సొంత డబ్బు తీసుకుని ఖర్చు పెట్టి వెనకాలన్న తన ఒక వంద మంది అనుచరులతో ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటలు లేచి పది గంటలతో క్లోజ్ చేసే మంచి ఎండాకాలం తిరగడం కూడా చాలా భయం. అలాంటి టైంలో కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోసి యానంలో కాంగ్రెస్ పార్టీ ఆ టైంలో హైప్ రప్పించి ప్రతి ఒక్క నోటంతో కూడా అటు బీజేపీ లేదు, ఇటు ఎన్ఆర్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ కంట ఎన్ఆర్ కంట కాంగ్రెస్కి ఓట్లు ఎక్కువ వస్తాయి, కాంగ్రెస్ యానంలో లీడింగ్లో ఉంటుంది, కాంగ్రెస్ మొదటి స్థానంలో ఉంటుంది అన్న టైంలోనే ఏ రకంగా చేశారంటే మొత్తం మీద పాండిచేరి స్టేట్లో పాండిచేరి అనగా మా ఎరికన్నా కార్యకర్తలు రెండు వందల రూపాయలు పంచిపెట్టి ఇక్కడ రూపాయి కూడా ఇవ్వకుండా, కనీసం ఎవరికి కూడా భోజనం పెట్టకుండా, మందు ఇవ్వకుండా, డబ్బు ఇవ్వకుండా కష్టపడితే ఏడు వేల ఇరవై మూడు ఓట్లు రప్పించి అలాగా ఆ రోజు నుంచి కూడా ఆయన నెగ్గిన తర్వాత మొత్తం మీద ఉడత సాయం అన్న టైపులో యానంలో కొన్ని ఓట్లు వచ్చినాయి, ఆ ఓట్లు ఆయన కలిసినాయి. మొత్తం మీద మొత్తం మీద మంచి మెజారిటీతో ఆయన ఎంపీగా ఆయన పాండిచేరిలో నెగ్గారు. ఆయన అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఆయన నమ్ముకుని మేము ఈ కాంగ్రెస్లో కొంచెం మందిని ఎదిరించి కూడా బయటకు వచ్చి కాంగ్రెస్ చేస్తున్నాం. ఆయన ఉన్నాడని నమ్మకం మీద ఆయన మా నమ్మకాన్ని ఎక్కడ కూడా నిలబెట్టకుండా, దీనికి ముఖ్య కారణం ఏంటంటే మెయిన్ కమిటీలు ఏమని చెప్పేసి దున్నా చక్రవర్తి గారి ఆధ్వర్యంలో మేము పాండిచేరి దగ్గర దగ్గర వైద్యలింగం గారి గారి దగ్గరికి ఒక ఐదు ఆరు సార్లు తిరిగితే ఏ రోజు కూడా ఆయన చెప్పిన మాటలకే వైద్యలింగం గారి దగ్గర ఏ నోటంటో కూడా కమిటీ వేయండి అని చెప్పినా సరే ఆయన నోటంటే ఎప్పుడు కూడా వేస్తామనేది కూడా రాలేదు. ఫైనల్గా ఐదు ఆరు సార్లు అడిగినా సరే రాలేదు. ఫైనల్గా మొన్న ఏమైందంటే అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రీవియస్ వచ్చి మల్లాడి సత్యబాబు గారికి ఇచ్చారు. ఆయన అయిపోయింది ఎలక్షన్, కొన్ని కొన్ని కారణాల వల్ల మొత్తం మీద ఆయన తప్పుకున్నారు. ఇప్పుడు ఎలక్షన్కి ఇంకా చాలా టైం ఉంది. అయినా సరే తొందరగా ఎంత తొందరపడి ఇన్ఛార్జ్ అనేది కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఆయనకి ఇచ్చేసారు. అది ఆయనకి తెలియాలి ఎందుకు ఇచ్చారు. కనీసం ఇవ్వచ్చు, ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కష్టపడేవాడికి ఏదన్నా చేయొచ్చు పార్టీ. అలాగా కనీసం సీనియర్స్ని ప్రసాదరాజు గారిని ఈ యానంకి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ప్రాణం పోసి ఇంటింటికి తిరిగి తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అన్నీ చేసిన వ్యక్తికి కూడా చెప్పకుండా ఈ రోజుని కాంగ్రెస్ కమిటీ వేసేసాం. దాంట్లో ప్రెసిడెంట్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆయన అన్నట్టు కూడా మాకు ఎవరికి కూడా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని చెప్పేసి ఎప్పుడు కూడా వైద్యలింగం గారు కానీ, నారాయణ స్వామి గారు కానీ, వైద్యనాథన్ గారు కానీ ఎవరు కూడా ఎప్పుడు కూడా చిన్న మీటింగ్ పరిచయం చేసి సో అండ్ సో అని చెప్పేసి కూడా ఎప్పుడు చెప్పలేదు. అయినా సరే వైద్యలింగం గారి మీద నమ్మకంతో మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని నడిపించి ఇప్పుడు కూడా కాంగ్రెస్కి ఓటేయండి, నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్కి వస్తున్నాయి మే నెలలో, మనందరం కలిపి కష్టపడచ్చు, యానకు మంచి మెజార్టీ తేవచ్చు అని మా మనసుల్లో ఉండి ఆయన కూడా కొన్ని కొన్ని చెప్పారు. మేము కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటి మామూలు.